వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ స్మరణం, రచన శ్రీ నందు కుసినేర్ల, వినిపించేవారు శ్రీమతి మునిపల్లి వీణ.
శ్రీమతి మునిపల్లె వీణగారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో కొన్ని కథలలో పాత్రధారణ గావించి తమ గాత్రం అందించి సహకరించారు కూడా. వారు గతంలో దూరదర్శన్, భక్తి టీవీ, శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానళ్లలో వ్యాఖ్యాత్రిగా, ఆకాశవాణిలో న్యూస్ రీడర్గా స్వర పరిచితులే. కథా రచనలో తామింకా ఓనమాలు దిద్దుకునే దశలో ఉన్నానంటూ వినయంగా అంటారు. 111 మంది రచయిత్రులు రాసిన కథా కేళి కథా సంకలనంలో 175 మంది రచయిత్రుల లేఖల సంకలనం ప్రియమైన నీకులో తమ రచనలు ప్రచురించబడటం తమకెంతో సంతోషాన్ని కలుగజేసిన విషయం అంటారు. ఈ రెండు పుస్తకాలకు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కటం మరింత ఆనందాన్నిచ్చే విషయంట. అత్యంత ఆసక్తి, గౌరవం ఉన్న శ్రీమతి మునిపల్లె వీణగారు వినిపించిన కథను ఇప్పుడు విందాం.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. భవబంధాలు పారద్రోలి పరమున సంగే సాధనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం.
అన్నమ్మ రాలిపడుతున్న వేపాకుల వైపు చూస్తూ, ఏందో నారాయణ, నాకు బుగులు దిగులు కూడా అలవాటైపోయినాయి. నారాయణ, ఇంకా జరసేపు అయితే రాత్రి అవుతుంది, నేను ఒక్కదాన్నే ఇంట్లో నిద్రపోవాలి. నారాయణ, ఏంది ఇది మస్తు ఉడకబెడుతుంది, రాత్రికి గిట్ల వానొస్తుందేమో, మనకు చల్లగా ఉంటేనే మంచిగా ఉంటుంది. నారాయణ, జరగాలాడింటే మంచిగా ఉండు. చూడు సాయంత్రం పూట కూడా చెమటలు పడుతున్నాయి. అవుగాని నారాయణ, రేపు ఏం వండుకుందాం, ఏం తింటే మంచిగా ఉంటుంది, నీకు ఇష్టమైనది ఒకటి చెప్పు, చేసి పెడతా. నారాయణ, నీకు నేనంటే అస్సలు కండ్లకు కనిపించ కదా, చిన్న చూపు నీకు. నీ వచ్చినట్టు కలల్లో ఊకే కనిపిస్తావు, నీ గురించి ఎదురు చూస్తుంటా ఎరకైనా నీకు? ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉంటాను, నీకు తెలియదా నారాయణ, అందరికంటే నువ్వంటేనే నాకు పానమని. అబ్బా, బాగా దూపైతుంది నారాయణ, నువ్వు గీ దీపం ఆర్పక నా గొంతు ఆర్పుతావు, ఎట్లా చెయ్యాలనో ఏందో నీతోని.
ఇంతలోనే కోళ్ళొచ్చి బయట ఆరబెట్టిన జొన్నలు తింటున్నాయి. అన్నమ్మ షో ఉషో అంటూ అదిలిస్తోంది. అవి పోవడం లేదు. కొంచెం వెనక్కి కదిలి మళ్లీ జొన్నలను అందుకుంటున్నాయి. అన్నమ్మ ఆవేశంగా ముందుకి కదలబోయింది. కానీ లేవలేక, ఏంది నారాయణ గిది, గింత పెద్ద ఊర్ల నీ జీవులకు నా ఇత్తులే దొరికినాయా అనుకుంటూ వాటిని కర్రతో అదిలించింది. కాసేపు అయ్యాక అవి మళ్ళీ వచ్చాయి. ఆవేశంగా లేవబోయింది. ఈసారి వెన్నెముక కలుక్కుమంది. నారాయణ అంది గట్టిగా. ఎడమ చేతిని వెనక్కి పెట్టి వీపు తడుముకోబోయింది. భుజం దగ్గర తీవ్రమైన నొప్పి. నారాయణా అని మళ్ళీ అరిచింది. గీ పిరికెడు గింజలల్లనేగా కోళ్ళకు నాతో భాగం పంచినవా నారాయణ? సరే గట్లనే గాని నేనేమనా అంది. తిన్నన్ని జొన్నలు తిని కోళ్లు వెళ్ళిపోయాయి. చుట్టుపక్కల చూసింది అన్నమ్మ. పిల్లలంతా ఒకచోట ఆడుకుంటున్నారు. పెళ్ళైన ఆడవాళ్లందరూ ఒకచోట కూర్చుని మాట్లాడుకుంటున్నారు. నడివయసు మగవాళ్లంతా కలిసి వీధుల గుండా ఎక్కడికో వెళ్తున్నారు. ఎడపిల్లలు కూడా ఎవరికి వాళ్లు గుంపులుగా కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇలా ఎవరికి వాళ్లు జత కలిసి సందడి చేస్తూ ఉల్లాసంగానే ఉన్నారు. వీధి బాటకు అవతల నిర్మలమ్మ మంచం మీద మూలుగుతూ ఉంది. ఇంకాస్త దూరంలో మరో వాకిట్లో యశోదమ్మ కూర్చుని ఉంది. కానీ కళ్ళు మసగ్గా కనిపిస్తున్నాయి. నారాయణ, నేను కూడా వాళ్ళ కళ్ళకు మసకగానే కనిపిస్తా కదా అంది అన్నమ్మ. అందరూ అందరినీ కలుసుకుంటారు. కానీ ఈ ముగ్గురి వైపు చూసేవారే ఉండరు. నడిచే ఓపిక లేక, వీధి దాటి నడిచేంత శక్తి లేక నిర్మలమ్మను చూసి 10 ఏళ్లు దాటింది. ఎందుకు నారాయణ మమ్మలను గిట్ల చేస్తివి అనుకుంది అన్నమ్మ. ఇంతలో యశోదమ్మ తన దగ్గరున్న చెంబును పైకెత్తి పట్టుకుంది. కోడలు పిల్ల తన చేతిలో ఉన్న చెంబును పైకెత్తి యశోదమ్మ చెంబులో నీళ్లు పోసింది. యశోదమ్మ నీళ్లు తాగింది. అది చూసిన అన్నమ్మ, దినాంగి అన్నాలం చూడలేకపోతున్న నారాయణ, దాని మొగడు తాగుబోతాయి ఉన్న గుడిసెను అమ్ముకుంటే నాట్లు పోసి జొన్న కంకులు కొట్టి వడ్లు దంచి కడుపు మార్చుకొని కట్టుకున్న ఇల్లది. గా ఇంట్లో వండుకుంటా పిల్లలు దాన్ని అంటరాని దాని లెక్క చూస్తున్నారు. ఎందుకు నారాయణ మా బతుకులు గిట్ల రాసినవు? దాని కోడళ్ళ లెక్క కొంపలనే ఉండి ఇంత ఘోరం చూసేదానికంటే నా కోడళ్ళ లెక్క దూరం ఉన్నదే మంచిది కదా అంది అన్నమ్మ. అన్నమ్మ మాటలన్నీ పక్క ఇళ్ల వాళ్లకు వినిపిస్తూనే ఉంటాయి. పాపం పిచ్చిది, ఒక్కతే జోలి పెట్టుకుంటుంది అని నవ్వుకుంటారు. అన్నమ్మ ఆకాశం వంక చూసి, మొత్తం నల్లగా అవుతుంది నారాయణ, మెల్లగా సుక్కలు కూడా మొలుస్తున్నాయి, ఇక లోపటికి పోతా అంటూ జొన్నలారబోసిన చీరను దగ్గరకు తీసుకుని మూట కట్టి నడుముకు చుట్టుకుంది. నారాయణ, బరువు మొయ్యలేనని కోళ్ళకు తినబెట్టి తూకం అల్కగా చేసినావు కదా అంది. 40 కిలోల సంచి నెత్తి మీద పెట్టుకొని నడుస్తుంటి. ఇప్పుడు గీ ముంతెడు కూడా లేని మూటను లేపనింకే చేతనైతలేదు అనుకుంటూ ముందుకు కదిలి రెండు చేతులు భూమి మీద పెట్టి బరువంతా వాటి మీద వేసి, నారాయణ భగవంతుడా వాసుదేవా అనుకుంటూ అడుగు కదిపింది. ఇప్పుడు 3 మెట్లు ఎక్కాలి. అది ఇంకా పెద్ద కష్టం. ఒక్కొక్క మెట్టుకు సహస్రనామ పారాయణమే చేస్తుంది అన్నమ్మ. మెల్లిగా తలుపులు తీసుకుని లోపలికి వెళ్ళి వంటగదిలో నేల మీద కూర్చుండిపోయింది. దేవదేవా దేహి దేవా రంగా అని పాడుకుంటూ జొన్నలు విసురుతోంది. అబ్బా నారాయణ, గీ శరీరం ఏందో, గీ బాధలేవి లేకుండా పెండ్లంతో నీ కాళ్ళు పట్టించుకుంటా వండుకుంటావు. గా లక్ష్మమ్మ నోరు లేనిది కాబట్టి అట్లా భరిస్తాంది గాని నా సొంటి నోరున్నాడ దొరికేది ఉండే నీకు, ఆడుతుంటివి ఆట అంది. రొట్టెలు కొట్టుకుంటూ నాల్కెకు రుచి పెట్టినవు, గదే తలకాయ నొప్పి నారాయణ, మళ్ళా మాకు పండ్లను కూడా ఉంచవు, ముసల్తనం బండి కొద్దీ ఊడాలని రాత రాస్తివి, చిగుళ్ళతోని నమలలేక చస్తున్నా. రొట్టెల్లోకి మామిడికాయ పచ్చడి నంజుకుని తింటూ, ఇదొక్కటి మంచిగా పెట్టినావు నారాయణ, దినాం కూర గురించి చింత లేకుండా 6 నెలలు గిదొక్కటే చాలు నంజుకొని సప్పరిచ్చుడే. నీళ్లు తాగి అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి, అమ్మా నారాయణ, గింతవరకు మంచిగానే ఉంది గాని కంటి మీద జరంత కునికి తండ్రి అనుకుంటూ మంచం మీద కూర్చుంది. బయట చినుకులు పడుతున్న శబ్దం వినిపిస్తోంది. వాన ఇప్పుడేం చేసుకోనీకి వాసుదేవా, నాట్ల కాలం కాదని కోతల కాలంలో కురిపిస్తావు, నీతో చాలా కష్టం సామి, గిదేదో ఇప్పుడు ఆపి ఇత్తులేసే కాలంలో పడేటట్టు చూడు అంది. వర్షం భయంకరంగా కురుస్తోంది. ఉరుములు పిడుగుల శబ్దం పెద్దగా వినిపిస్తోంది. అంతలోనే తూర్పు దిక్కున ఉన్న గోడ సగం కూలింది. ఇదేంది నారాయణ గిట్ల చేస్తివి? నారాయణ నారాయణ. గాలి వాన నేరుగా అన్నమ్మ మీదకు వస్తున్నాయి. ఏదో ఇంత చల్లగుంటే మంచిగా ఉంటది అన్న నారాయణ, వణికేటంత చలి మనకొద్దు సామి. వణుకుతో పాటు మూలుగు మొదలైంది. లేచి లోపలి గదిలోకి వెళ్ళి పడుకుందామనుకున్నా కాళ్ళు చేతులు చలికి బిగుసుకుపోయాయి. అన్నమ్మ కదలలేకపోతోంది. అయినా మనసులోనే నారాయణ నామం పారాయణ చేస్తూనే ఉంది. తన అరచేతనావస్థ తనకే తెలుస్తూనే ఉంది.
ఇయాలతోని నాకు ఇక నూకలు అయిపోయినాయా నారాయణ? అందుకోసానికే నా కోలతోని జొన్నలన్నీ నిలబెట్టి ఒక్క పూటకు మాత్రమే సరిపోయేటన్ని మిగిల్చినవు. డబ్బున తీసుకుపో సామి అంటూ మనసులో దండం పెట్టుకుంది. చేతులు జోడించేంత శక్తి అన్నమ్మలో లేదు. నెమ్మదిగా మూలుగు కూడా ఆగిపోయింది. వాన వెలిసింది. తెల్లవారింది. సూర్యుని కిరణాలు నేరుగా అన్నమ్మ శరీరం మీద పడుతున్నాయి. వెలుగుకు కంటి పొడిచినట్టు అనిపించి బలవంతంగా కళ్ళు తెరిచింది. రెప్పలల్లార్చుతూ చూసింది. కూలిన గోడపై నుంచి వెలుగు చిక్కగా ప్రసరిస్తున్నది. అంతవరకు వేప పుల్లలు నములుతూ ఆమె వంకే చూస్తున్న నలుగురు ఐదుగురు, ఆ ముసల్దికి ఇంకా బతికే ఉందిరా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆమె మనవరాలు కూడా సర్రున పరిగెత్తింది. నయ్యం, నా కొడుకులు చూసి రమ్మని పిల్లను పంపిండ్రు. ఇదే పోయి ముసలిది చచ్చిందని చెప్తే పాడగట్ట నీకొచ్చునేమో. కళ్ళు తెరిచిన కాబట్టిగా రారు. అయినా నారాయణ, గింత బీభత్సం చేసినావు. అంత గాలితోని ఎన్ని చెట్లు పడగొట్టినవో. నా దీపాన్ని గిట్ల ఉఫ్ఫుమని ఊదలేకపోయినవా? ఎట్లా నెత్తి కొట్టుకుంది స్వామి నీతోని, ఎట్లా ఏగుతాందో ఆ పైసల తల్లి నీతోని, చాలా కష్టం అంది అన్నమ్మ. నారాయణ నారాయణ అంటూ లేచి కూర్చుంది. కింద నేలంతా నీళ్లు, ఇటుకల బురద. నారాయణ, నిన్ను కలుసుకున్నెంబటే సావు దూరం అయ్యే వరంగిట్లా నాకు ఇచ్చినవేమో పోయిన జన్మల. అసంటిది ఏమైనా ఉంటే నువ్వే తీసుకో, నాకొద్దు. ఈడ్చలేకపోతున్న దేవుడా గీ శరీరాన్ని. కొన్నేళ్ల కిందటే కొడుకులు కొత్త ఇళ్లు కట్టుకుని తలా 3 నెలలు తల్లిని చూసుకోవాలని మాట్లాడుకున్నారు. నలుగురు కొడుకులు 3 నెలలు పూర్తి కాగానే ఇంకో ఇంటికి మారడం, ఇల్లు మారే కొద్దీ పెరిగే ఈసడింపులు ఇవన్నీ భరించలేక పాత ఇంటికే వచ్చి ఉంటోంది అన్నమ్మ. ఇలా పాతింట్లో ఒక్కతే ఉంటున్నప్పటి నుంచి ఆమెకు ఏ ఒక్కరోజు ఒంటరితనం అనిపించలేదు.
దీనుల కాపాడుటకు దేవుడే ఉన్నాడు. దేవుని నమ్మిన వాడు ఎన్నడూ చెడిపోడు. ఆకలికి అన్నము, వేదనకు ఔషధం, పరమాత్ముని సన్నిధికి రావే ఓ మనసా.
ఇంతవరకు మీరు శ్రీ నందు కుసినేర్ల గారి కథ స్మరణం విన్నారు. వినిపించిన వారు శ్రీమతి మునిపల్లి వీణ.
ఈ కథను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.